కర్ణాటకలోని విషయాల మీద ఎన్ని అబద్ధాలాడినా ఇక్కడి రైతుకు తెలీదులే అన్న పిచ్చి ఆలోచనతో జగన్ ఎన్నో ఫేక్ ప్రచారాలు చేస్తున్నాడు. నిజానికి ఏపీలో మామిడి రైతుకు దక్కినంతగా ఏ రాష్ట్రంలో కూడా దక్కడం లేదు. కర్ణాటకలో కంపెనీలు కిలో 4 నుంచి 4 రూపాయల 50 పైసలకు మించి కొనడం లేదు. దీనికి ప్రభుత్వం కిలోకు 4 రూపాయలు ఇస్తోంది. ఇందులో 2 రూపాయలను కేంద్రం ఇస్తోంది. అంటే రైతుకు 8 నుంచి 8 రూపాయల 50 పైసలు మించి రావడం లేదు. కానీ ఏపీలో 12 రూపాయలు వస్తోంది. పైగా ప్రభుత్వం ఇచ్చే 4 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తోంది. పైగా కర్ణాటకలో హెక్టారుకు 5 మెట్రిక్ టన్నులకే ప్రోత్సాహం ఇస్తారు. అది కూడా ఒక రైతుకు 2 హెక్టార్లకే ప్రోత్సాహం ఇస్తారు. అది కూడా నెల కాలం వరకు మాత్రమే. కానీ ఏపీలో అలాంటి పరిమితులేమీ లేవు. రైతు దగ్గర చివరి మామిడికాయ ఉన్నంత వరకు ఈ ప్రోత్సాహం అమలు చేస్తారు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో గవర్నమెంట్ 4 రూపాయలు ఇస్తున్నది. మా ఫ్యాక్టరీ యజమాని వచ్చి 8 రూపాయలు వాళ్ళు వేసి, వాళ్ళు 4 రూపాయలు వేసి మమ్మల్ని ఆదుకుంటున్నారు.
ఇప్పుడు కాయ కోసేసినాక వచ్చిపోతున్నాడు మమ్మల్ని. ఫ్యాక్టరీలు తోలుకున్నాం, చంద్రబాబు 4 రూపాయలు ఇస్తామంటే ఫ్యాక్టరీ వాళ్ళు ఇస్తాం, దాన్ని తృప్తి పడినాం మేము.
ఇక తమిళనాడు విషయానికొస్తే కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ఎలాంటి ప్రోత్సాహం లేకపోవడంతో రైతులు కిలో 4 నుంచి 4 రూపాయల 50 పైసలకే అమ్ముకుంటున్నారు. బయట రాష్ట్రాలలో పరిస్థితులు ఇలా ఉంటే జగన్ మాత్రం మూర్ఖుడిలా అబద్ధాలనే నమ్ముకొని వాటినే ప్రచారం చేస్తున్నారు. జగన్ కి కావాల్సింది మామిడి రైతు బాగు కాదు, తన రాజకీయ ప్రయోజనం.
ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి రావడానికి కారణం ఏమంటే ఒక రౌడీని తీసుకొని వచ్చి మార్కెట్లో ధ్వంసం చేయడం తప్ప రైతులను పరామర్శించింది లేదు. కనీసం ఇప్పుడు సీజన్ ముగిసే టైం వచ్చింది, మొదటి తప్పు. రౌడీలు తీసుకొచ్చి 500 మంది పర్మిషన్ ఉంటే 30,000 మందిని తీసుకొచ్చి మామిడికాయలంతా ధ్వంసం చేయడం తప్ప.